హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను పూర్వకాలం నుండి వేసుకుంటున్న ధనుర్మాసం ముగ్గులను, nelaganta muggulu అంటారు కదా, అవి వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒకసారి వీడియోని చివరి వరకు చూసి మీరు కూడా వాకిట్లో వేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.